ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వాలంటీర్ల అంశంపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం వాలంటీర్ల పేరుతో యువతను మోసం చేసిందని అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం కురిడి గ్రామంలో పర్యటించిన సమయంలో గతంలో వాలంటీర్లుగా పనిచేసిన మహిళలు తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరారు. ఈ అంశంపై స్పందించిన పవన్ కళ్యాణ్ వాలంటీర్ల నియామకాలు, జీతాల చెల్లింపులకు సంబంధించి ఎటువంటి అధికారిక ఉత్తర్వులు లేవని ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ల దృష్టికి తీసుకువెళ్తానన్నారు. అలాగే గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చే ఆలోచనలో ఉన్నామని, దీనిపై కేబినెట్లో చర్చించామని వివరించారు. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లకు ఇచ్చిన గౌరవ వేతనం ఏ ఖాతా నుంచి చెల్లించారో కూడా తెలియని పరిస్థితి ఉందన్నారు పవన్ కళ్యాణ్. గత ప్రభుత్వం వాలంటీర్ల ఉద్యోగాల పేరుతో విద్యావంతులైన యువతను మోసం చేసిందని, వాలంటీర్లకు జీతాలు ఏ పద్దు నుంచి ఇచ్చారో వైఎస్ఆర్సీపీ నేతల్ని ప్రశ్నించాలని సూచించారు. వాలంటీర్ల నుంచి సాధారణ ప్రజల వరకు అందరినీ త్రిశంకు స్వర్గంలో పెట్టిందని, అన్ని వ్యవస్థలను నాశనం చేసిందన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వాలంటీర్స్ని కొనసాగిస్తామని చెప్పాం కదా. దాన్ని అధికారులతో వెళ్ళి చూస్తే అసలు మీరు వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధం లేకుండా చేశారు. వైసీపీ వాలంటీర్స్ని వంచింది. ఉద్యోగాలు వాళ్ళకి ఏ విధమైన జీవో లేదు కదా, ఏ విధమైన జీవో ఇవ్వలేదు మీకు. తిరిగి ఇప్పుడు మనం ప్రభుత్వం మీకు ఒక పర్మిషన్ ఇచ్చి, గత ప్రభుత్వం ఇది అఫీషియల్గా ఇది ఇస్తే వాళ్ళు చాలా వంచనతోటి చేశారు. సో తిరిగి ఇప్పుడు తీసుకొద్దామంటే అసలు దానికి సంబంధించిన ఏ విధమైన పేపర్ వర్క్ లేదు, ఏ విధమైన పేపర్ వర్క్ లేదు. అదే మన నారా లోకేష్ గారు, గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా మేము అందరూ మాట్లాడుకుంటామంటే క్యా క్యాబినెట్లో ఇది ప్రస్తావనకు వచ్చింది. నేను రెండు మూడు సార్లు ప్రస్తావించాను. ప్రస్తావిస్తేనే అసలు కూర్చోబెట్టి ఏ జీవో అసలు మీరు వీళ్ళ అధికారికంగా ఉన్నారనేది ఎక్కడ అసలు దానికి దాఖలు లేవు. మీకు గవర్నమెంట్ నుంచి శాలరీస్ రాలా, వాలంటీర్స్ అందరికీ కూడా మీరు చూస్తే గవర్నమెంట్ నుంచి శాలరీస్ రాలా. ఇది గవర్నమెంట్ ఉద్యోగాల్లాగా మీకు మా మిమ్మల్ని భ్రమింపజేసి గవర్నమెంట్ ఉద్యోగాలు లేదు. అది మేము లోపలికి వచ్చాక మాకు అర్థమైంది.